తర్వాత మరొకటి చూస్తాం. క్రీస్తులో లేనప్పుడు ఆయన జీవితం, క్రీస్తులో ఉన్న తర్వాత ఆయన మార్పును గమనిస్తున్నాం కదా. తిమోతి మొదటి పత్రిక ఒకటి పన్నెండు చూస్తారా? పూర్వము నేను ఆ పూర్వం అంటే క్రీస్తులో లేనప్పుడు దూషించేవాడు, దూషించేవాడని చూస్తున్నాం. ఈ మాటలు చాలా చోట్ల మనం చూస్తాం. ఇరవై ఆరు అధ్యాయములు కూడా తొమ్మిది అంటే క్రీస్తులో లేనప్పుడు దూషించేవాడు, ద్వేషించేవాడు, ద్వేషించుచుంటిమని చెప్పి తీతుపత్రిక మూడవ అధ్యాయం రెండు లేక మూడో సెక్షన్లో ఆ మాట మనం చూస్తాం. ద్వేషించేవాడు అంటండి అసలు క్రీస్తులో లేనప్పుడు. కానీ ఎప్పుడైతే క్రీస్తులోనికి వచ్చేసాడో బాబు నాలుగు పదమూడు కొరింథీ మొదటి పత్రిక నాలుగు పదమూడు ఏమనింది?
దూషింపబడి
ఇప్పుడు ఈయననే దూషింపబడుతున్నాడు. ఈ మాట చూడండి ఎట్లుందో. క్రీస్తులో లేనప్పుడు ఈయన దూషించేవాడు, ద్వేషించేవాడు. క్రీస్తులోనికి ఎప్పుడైతే వచ్చాడో దూషింపబడుతున్నాడు. దూషింపబడి గెట్అవుట్ అంటుంటే అయ్యా ఏమనుకోద్దులే అంటున్నాడు. నువ్వు రావద్దయ్యా అంటే మీరు ప్రార్థనకు రండి బాబు అంటున్నాడు. అది చూడు ఎంత మార్పు చూడండి. మీరు ఇప్పటి వరకు ఎవరితో కొట్లాటలు పెట్టుకున్నారేమో మీ ఊరిలో, ఎవరితో మాట్లాడలేదు. ఇంటికి పోయిన తర్వాత ఏం చేయాలి? వాళ్ళతో మాట్లాడాలి చూడండి, మీ ఇష్టం. ఇదే అద్భుత మార్పు అంటారు. ఏమన్నారు? ఈ ఇంటికి వెళ్ళిన తర్వాత శుభ్రంగా మాట్లాడాల్సిందే. ఇంకా మీ ఇష్టం చూడండి. ఇంకేమి టీ ఇచ్చి మాట్లాడతారో లేకుంటే ఊరికేనే మాట్లాడతారో మీకు తెలుసు, దేవుని తెలుసు. పౌలు అంత గొప్పవాడు, మరి ఆయన దూషించేవాడు. ఈవేళ ఆయన్నే దూషింపబడి బ్రతిమలాడుకుంటున్నాడు. ఏ మార్పు చూడండి అసలు. బ్రదర్ అర్థమవుతుందా? సేవకులారా, దైవజనులు సెల్యూట్ కొడుతున్నా. ఒక్కోసారి మనమే అడ్డంగా ఉంటాం, ఆటంకంగా ఉంటాం. ప్రతిదీ మనసులో పెట్టుకుంటే ప్రభు పరిచర్య చేయలేం. ఇట్లా చేస్తామా మనము? మరొక మాట, పూర్వం దూషకుడు అన్నాడు. ఇంకొకటి ఏం చెప్పాడండి? హింసకుడను అన్నాడు. అంటే హింసించేవాడు, రక్తం బయటికి వెళ్లకుండా కొట్టేవాడు అనమాట. అది హింస అంటారు. ప్రాణం పోకుండా కొట్టేదాన్ని హింస అంటారండి అసలు. పూర్వం అతడు హింసించేవాడు, మరణం వరకు హింసిస్తాడంటండి. అపోస్తల కార్యం ఇరవై ఆరవ అధ్యాయంలో తొమ్మిది నుండి మీరు చదువుకోనండి. మరణం వరకు హింసించేవాడు, ఎవరైనా మరి చంపేస్తే సమ్మతించేవాడుగా కనబడతాడు. ఇలాంటి వ్యక్తి ఏమయ్యాడు? ఇప్పుడు కొరింథీ మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండో వాక్యం చూడండి. నాలుగు పన్నెండు చూస్తావా బాబు? నిందింపబడి దీవించుచున్నాం.
దీవించుచున్నాము, హింసింపబడి
ఇప్పుడు హింస, హింసింపబడి.
ఓర్చుకొనుచున్నాము.
అబ్బా ఏం ఓర్పు వచ్చిందండి. క్రీస్తులో లేనప్పుడు ఈయననే హింసించేవాడు. ఎప్పుడైతే క్రీస్తులోనికి వచ్చాడో హింసింపబడి ఓర్చుకుంటున్నాడు. ఈయనను చొక్క పట్టుకునేది ఎన్ని మాటలు ఎన్ని ఎట్లు కొట్టారో ఏమో, ఓర్చుకుంటున్నాడు అంటారు చూడండి. అద్భుత జీవితం అంటారు చూడండి. హింసింపబడి ఓర్చుకొనుచున్నాం. కుర్రోళ్ళు గమనించాలి ఇది. ఇప్పుడు కొత్త కొత్త కుర్రోళ్ళు సేవకు వస్తున్నారండి, పెద్ద మనుషులు అవుతున్నారు. ఇవన్నీ ఏం చదువుతున్నారా లేదా? రండి ఏమన్నా కానీ మొత్తం మీద మరి ఏం చూసి వస్తున్నారో మీకు తెలుసు, దేవునికి తెలుసు. అసలు మాకు కూడా ఒక్కోసారి పబ్లిక్గా జోలు పెడుతుంటారండి, ఇట్లెందుకు చేస్తారయ్యా, ఇది చూసే సేవకులు అయితే మాకు కూడా ఇట్టు ఇచ్చారని వచ్చేటోళ్ళు చాలామంది ఉన్నారని. లేనప్పుడు హింసించేవాడు అసలు దేవుని ప్రజల్ని. ఎప్పుడైతే క్రీస్తులోనికి వచ్చాడో హింసింపబడి ఓర్చుకుంటున్నాడు అనే మాట ఉందండి. ఈవేళ దేవుని పరిశుద్ధులారా, ఈ వరుస క్రమానికి మనం కూడా రాక తప్పదు. ఎన్ని మార్పులు చూడండి. ఇంకేం చెప్పాడు ఆయన ఇంకోటి, క్రీస్తులో లేనప్పుడు హానికరుడు అనే మాట ఉంది అండి. హానికరుడు అంటే నమ్మడానికి వీలే లేదు, ఎప్పుడేం చేస్తాడో తెలియదన్నమాట. హాని చేసేవాడు, నష్టం చేసేవాడు అని చెప్పి మనం చూస్తున్నాం. హానికరుడను అన్నాడండి. ఇలాంటి వ్యక్తి క్రీస్తులోకి వచ్చేసరికి గలతీ ఒకటి ఒకటి ప్రకారం, అలాగున్నే తిమోతి రెండో పత్రిక ఒకటి పన్నెండో సెక్షన్ కాబోలు, అక్కడ ఏం చేయబడ్డాడు? హానికరుడు అపోస్తలునిగా నియమించబడ్డాను అన్నాడండి. గలతీ ఒకటి ఒకటిలోను తిమోతి రెండో పత్రిక మొదటి అధ్యాయములో మనం పదకొండో వచనం మనం చూస్తున్నామండి. పదకొండులో కనబడుతుంది, సువార్త విషయములో ప్రకటించువాడిగాను అపోస్తలుగాను
నేను ప్రకటించువాడు గాను, అపోస్తులను గాను, బోధకుడను గాను నియమింపబడి తిని.
నియమించబడి అపోస్తలుగా నియమింపబడుట. హానికరుడైనటువంటి వాడు చూడండి, క్రీస్తులోనికి వచ్చేసరికి ఎంత మార్పు అయ్యాడో చూడండి. నేను అపోస్తలునికి నియమించబడ్డాను అన్నాడు. అద్భుతం మార్పు అంటారు చూడండి. ఓకే, ఇంకోటి చూస్తారా? చాలా ఉన్నాయి ఇలాగ మార్పు. ఆయన మార్పే అద్భుతంగా ఉందండి ఆయన జీవితం. తొమ్మిదవ అధ్యాయం అపోస్తుల కార్యాలు తొమ్మిది పదమూడు కాబోలు చూడండి. తొమ్మిది పదమూడు బాబు చూస్తారా?
అందుకు అననీయ అందుకు అననీయ ప్రభువా, ఈ మనుష్యుడు యెరూషలేములో
ప్రభువా, ఆ మనుషుడు యెరూషలేములో
నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని,
ఎంతో కీడు చేశాడు. కీడు చేశాడనిందా? ఎంతో కీడు చేశాడనిందా?
ఎంతో కీడు చేసి ఉన్నాడు.
క్రీస్తును ఎరగక మునుపు, క్రీస్తులోనికి రాక మునుపు ఎంతో కీడు చేశాడు పరిశుద్ధులకు ఆయన. చూడు బాబు ఎట్లుందో. కానీ క్రీస్తు యేసులోనికి వచ్చేసరికి, క్రీస్తు యేసును కలిగి ఉన్నప్పటికీ ఏమైంది తెలుసా?
ఆరవ అధ్యాయం ఆరు పది చూడండి, పది వచనం కాబోలు.
కాబట్టి మనకు సమయం దొరికిన కొలది అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదము.
కాబట్టి కీడు చేసినోడు ఏమైనాడండి? ఏం చెప్తున్నాడు ఇప్పుడు? ఈ మాట చూడు, ఎంత మార్పో చూడండి. కీడు ఎంతో కీడు చేసేవాడు క్రీస్తు యేసులోనికి వచ్చేసరికి మేలు చేద్దాం అంటున్నాడండి. మాత్రమే కాదు, ఇంకేమన్నాడు తెలుసా ఒక మాట?